కలియుగ బృందావనం పార్ట్ 20. సుధ ఇంటికి తీసుకొచ్చాక ప్రమీల సుధని అరుస్తూ, ఏంటే దానికి మొగుడంటే ప్రాణం, వేరే వాడిని లవ్ చేయటమేంది, ఆంటీకి ఏమైనా మెంటలా అని అరుస్తుంటే సుధా ఏడుస్తూ, మొగుడంటే పిచ్చి కాబట్టే వాడిని ఇంకొకరితో పంచుకోలేక వెళ్ళిపోయింది అనగానే ప్రమీల షాక్తో, మరి ఆ లెటరు ఆంటీ అంత దారుణంగా చెప్తుంది అని అంటుంటే, అసలు ఆంటీ చేయబట్టే కదనే అది సూసైడ్ చేసుకుంది, ఆ మహాతల్లి దానికి పెళ్లి చేసింది అంటూ నందన జీవితం చెప్పుకొని వస్తుంది. నందన భర్త నందు చాలా బాగుంటాడు. పెద్దలు చూసిన పెళ్ళి, ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారి దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు. నందు బిజినెస్ పని మీద వారానికి 2-3 రోజులు బయటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. నందు పిల్లలతో తాను ఒక లెక్చరర్గా ఇంట్లో చూసుకోలేక పిల్లలు చిన్నప్పుడే తల్లి ఒకటే ఉంది అని నందుని ఒప్పించి తల్లిని ఇంటికి తెచ్చుకుంది. నందన జీవితం సాఫీగా జరుగుతుంది. పిల్లలను చూసుకోవటానికి తల్లి ఉన్నది. ఇద్దరు భార్యాభర్తలకి ఉద్యోగాల మూలాన చేతి నిండా డబ్బు, హ్యాపీగా సాగిపోతుంది. అలా సాగిపోతున్న వారి జీవితంలో నందు బిజినెస్ పనిపై ఇంతకు ముందులా ఎక్కువ టూర్స్కి వెళ్ళటం లేదు. నందన చాలాసార్లు అడిగింది, ఇంతకుముందు మీరు ఎక్కువ బయటికి వెళ్ళేవారు, ఒంటరిగా ఉండలేక అమ్మని తెచ్చుకున్నాను, తనను పంపించేనా అని ఎన్నోసార్లు అడిగింది. నందు, నువ్వు జాబ్ చేసి వచ్చి వాళ్ళని ఎక్కడ చూసుకుంటావు, పిల్లల కోసం మేడ్ని పెట్టినా కానీ డబ్బులు అవుతాయి, మీ అమ్మ అక్కడ ఎలాగూ ఒకతేగా ఉండేది, ఉండని పిల్లలను చూసుకుంటూ తానే ఉంటుంది అనేవాడు. నందన భర్తే అభ్యంతరం చెప్పటం లేదు, ఏమోలే ఉండని అనుకుంది. కానీ తల్లిని చూసుకుంటుంది కానీ అత్తమామలను చూస్తుందా అనేది సమాజం అంటారు అని కూడా నందుకు చాలాసార్లు చెప్పి చూసింది. నందు, మా అమ్మ మా నాన్న చిన్నపిల్లలను చేయలేరు, వాళ్ళు వాళ్ళు ఊరు వదిలిపెట్టి రాలేరు, మన సుఖం కోసం మనం చూసుకోవాలి కానీ లోకంతో మనకేంటి అనేవాడు. అందుకే నందన పెద్దగా పట్టించుకోలేదు. సమ్మర్ హాలిడేస్కి నందన ఇంట్లోనే ఉంటుంది, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. అప్పుడు నందన మళ్ళీ టూర్స్ అని నందు మళ్ళీ టూర్స్ అని వెళ్తున్నాడు. నందన, ఏంటండి నాకు కాలేజీలు ఉన్నన్ని రోజులు మీరు ఇంట్లో ఉన్నారు, నాకు హాలిడేస్కి మీరు టూర్స్ వెళ్తున్నారు, ఏంటో మీది అని బాధపడేది.
నందు నందనాని దగ్గరికి తీసుకొని, ఏంటే నన్ను మిస్ అవుతున్నానని అంతలా బాధపడుతున్నావా? ఒక్క ఉద్యోగం విషయమే కానీ ఉన్నప్పుడు నీతోటి హ్యాపీగా ఉండటం లేదా? నువ్వు వర్క్ స్ట్రెస్తో ఉంటే నిన్నెంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఏంటి నన్ను అనుమానిస్తున్నావా అని అన్నాడు. నందన, చిచి అలా కాదండి, ఎందుకో మీతో ఎంత టైం స్పెండ్ చేసినా ఇంకా కావాలి అనిపిస్తుంది. నేను జాబ్ టెన్షన్లో ఉన్నా మీరు రిలాక్స్గానే ఉంటారు. మీ ప్రేమను చూసి నేను రిలాక్స్ అవుతాను. ఈ రోజుల్లో ఒక్కరే చేస్తే కుటుంబం గడిచేలా లేదు. పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వలేము. కానీ ఇద్దరము జాబ్ టెన్షన్లో మన పర్సనల్ లైఫ్ చాలా కోల్పోతున్నాము అనిపిస్తుంది. అదే బాధ. కానీ మిమ్మల్ని అనుమానించటం లేదు. మీరేంటో నాకు తెలియదా? మీ ప్రేమేంటో నాకు తెలియదా? నిజంగా మీరు నాకు దొరకటం అదృష్టం. మా ఫ్రెండ్స్ వాళ్ళ బాధలు చెప్తుంటే నాకు ఎన్ని బాధలు ఉన్నా కానీ ప్రేమించే భర్త ఉంటే ఆడదాని జీవితం అన్నీ మర్చిపోయి అతని ఒడిలో సేద తీరుతుంది. అలా మీతో ఎక్కువ మన పర్సనల్ లైఫ్ ఉండలేదని బాధ తప్ప, మీ ప్రేమను ఇంకా ఇంకా పొందాలని తప్ప నేను మిమ్మల్ని అనుమానించటం ఏంటండి? మీరు నాకు దొరికిన బంగారం. నేను ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో అని మురిసిపోయేది. అలా నందు అతని ప్రేమలో ఉంచేసుకున్నాడు. అలా అని నటించటం లేదు. నందనని ప్రేమించాడు భార్యగా. కానీ అనుకోని కొన్ని సంఘటనలు ఒక మగాడిలా చెయ్యకూడని తప్పు చేశాడు. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి నానాయాతన పడుతున్నాడు. ఏదైనా కానీ ఏదో ఒకరోజు బయటపడుతుంది, తన నందనని బలి చేస్తుంది అని అనుకోలేదు. అలా అనుకోకపోవటానికి కారణం అతనికున్న కారణాలు అతనికి ఉన్నవి. అలా హాలిడేస్లో భర్త టూర్స్కు వెళ్ళటం నందన ఏ రోజు తప్పు పట్టలేదు. కానీ ఒకరోజు బాబుకి బాగా జ్వరంగా ఉండి అర్ధరాత్రి వాటర్ అయిపోయాయి అని బయటికి వచ్చిన నందనకి తల్లి రూమ్లో నుంచి మాటలు వినిపిస్తుంటే ఎవరు అని డోర్ దగ్గరికి వెళ్ళింది. నవ్వులు వినిపిస్తుంటే అప్పటికి కూడా నందన తండ్రి చనిపోయిన దగ్గర నుంచి తల్లి చెడ్డగా ఎప్పుడూ అనిపించలేదు. కానీ వయసులో ఉంది కదా అన్న ఆలోచనతో అక్కడెవరున్నారు అని చూడాలని కూడా అనిపించలేదు. ఆమె జీవితం ఆమెదేలే అనుకుంది. తాను వెళ్ళి పడుకొని చాలా ఆలోచించింది. నందు లేడు కాబట్టి ఏం కాదు, అదే అతను ఉన్నప్పుడు ఇలా జరిగితే తను ఎలా తీసుకుంటాడో ఏమో, అమ్మను పంపించేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చింది. ఆమె జీవితం ఆమెది. తల్లి ఇలా అని భర్తకు తెలిసి తరువాత తల్లి పరువు పోతుంది అని ఆలోచించింది పిచ్చిది.
ఆమె పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నా బయట ఆమె ఎప్పుడు బ్యాడ్గా సొసైటీలో నిలబడలే. తన కోసం తల్లి చాలా చేసింది. అందుకే రేపటి రోజు ఆమె భర్త తల్లిని తప్పు పడతాడేమో అని తల్లిని పంపించేయని ఆలోచించింది. మరుసటి రోజు నందన తల్లితో, అమ్మ నాకు హాలిడేసే కదా, పిల్లలను చూసుకుంటాను, అక్కడ ఇల్లు పొలాలు చూసుకుంటూ ఊళ్ళోనే ఉండు నువ్వు అనగానే తల్లి షాక్ అయ్యి, అదేంటే రేపు నీకు కాలేజీ ఓపెన్ అయ్యాక పిల్లలకు స్కూలు ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ అప్పుడు రావాలా అన్నది. నందన, ఇక ఎలానో నేను పిల్లలని చూసుకుంటా, లేదంటే ఒక పని మనిషిని ఉదయం పెట్టుకుని చేస్తాను. ఎందుకో అత్తయ్య మామయ్య నువ్వు ఇలా ఉంటే వాళ్ళు బాధపడతారనిపిస్తుంది. కొడుకు సంపాదన ఏదో మొత్తం నీకే పెడుతున్నాము అని బాధపడతారు. లోకం కూడా నీతో మేము ఇంత పని చేయించుకుంటున్నా కానీ నన్ను కూడా అంటారు, తల్లి కాబట్టి ఉంచుకుంది, అదే అత్త అయితే ఉంచుకుంటుందా అని. అలా అని అందుకే నువ్వు మన ఊళ్ళో మన ఇంట్లోనే ఉండమ్మా అన్నది. నందన తల్లి, సరే అమ్మా నీకెందుకు మాట, నేను వెళ్తాలే అని చెప్పింది. మధ్యాహ్నం నందన ఫ్రెండ్ చెల్లి పెళ్ళి ఉంది అని ఒక్క తీరిగా రమ్మని చెప్పితే వెళ్ళక తప్పలేదు. నందుకు ఫోన్ చేస్తే నువ్వు వెళ్ళు, నాకు రావటం కలవదు అన్నాడు. నందన పిల్లలతో వెళ్ళి ఇబ్బంది పడాల్సి వస్తుంది అని పిల్లలను తల్లికి అప్పజెప్పి పెళ్లికి వెళ్ళింది. అక్కడ పెళ్ళంతా ముగిసేవరకు కాస్త లేట్ అయినది. నందన నందుకి ఫోన్ చేసి, ఏమండి చాలా పొద్దుపోయింది, ఈ టైంలో ఆటోలు కూడా ఉండవు, మీరింటికి వచ్చారు కదా, రండి ప్లీజ్ అని బతిమాలింది. నందు, అబ్బా టైర్డ్ అయ్యాను, రేపు ఉదయం వచ్చేయి, అయినా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉంటారు కదా, ఈరోజు సరదాగా ఉండి రేపొద్దున్నే వచ్చేయి అన్నాడు. నందన బాబుకు జ్వరంగా ఉంది ఎలానో ఏమో అని మనసులో అనుకుని ఫోన్ పెట్టేసింది. నందన ఎంత పెళ్లిలో ఉందామన్నా ఒక ఫ్రెండ్ తప్ప, అది ఫ్రెండ్ చెల్లి పెళ్లి, పెద్దగా ఆమెకెవరూ తెలిసిన వాళ్ళు లేరు. నందన తన ఫ్రెండుతో, నన్ను ఎవరినైనా డ్రాప్ చేయమని చెప్పవే, బాబుకు జ్వరంగా ఉంది, నేను త్వరగా వెళ్ళిపోతా అంటే నువ్వు ఉండు ఉండు అని ఇంత లేట్ చేశావు, వాడికి జ్వరం లేకపోతే నేను ఉందును అని చెప్తే నందన ఫ్రెండు, అమ్మ ఉంది ఏమి కాదు అని అన్నది. కానీ నందనకి రాత్రి తల్లి గదిలో ఎవరో ఉన్నారు. ఈరోజు నందు ఉన్నాడు. ఈరోజు కూడా అతను వస్తే, నిన్నలాగానే నందుగారు కూడా బయటికి వస్తే ఊరుకుంటాడా అని మనసులో భయం మొదలయ్యి, నీకు దండం పెడతానే ప్లీజ్ ఎవరినైనా డ్రాప్ చేయమను అంటే ఇక తప్పక పెళ్లి కారు ఉంటే ఇంకా చాలా టైం ఉంది పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు వెళ్ళటానికి అన్నట్టు డ్రైవర్నిచ్చి వందనాన్ని పంపించింది.
నందన కారు డ్రైవర్కి thanks చెప్పేసి మెల్లిగా గేటు తీసి గార్డెన్లోకి వస్తుంటే తల్లి మాటలు గట్టిగా వినబడుతున్నాయి. నందనికి భయం మొదలైంది. అమ్మ దగ్గరికి ఎవరైనా వస్తే నందుగారు చూశారా, అతని మాటలు కూడా వినబడుతున్నాయి అని పాపం గబగబా వణుకుతూ వెనక నుంచి తల్లి రూమ్ కిటికీలో నుంచి చూసింది. తల్లిని ఆమె భర్తని చూడకూడని పరిస్థితిలో చూసింది. అక్కడే అలానే కూలబడి గోడకి కూర్చుంది. ఆమె కంట గంగా గోదారై పొంగుతూనే ఉన్నాయి. కిటికీ ఓపెన్గా ఉండటం వల్ల మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. అక్కడ వరకు సుధ చెప్తుంటే ప్రమీల కుప్పకూలి బెడ్పై పడ్డది. సుధ పరుగున వచ్చి ప్రమీలాని పట్టుకుని ఏమైందే అంటుంటే, నువ్వు చెప్తుంటేనే నాకే ఇలా ఉంది, అది ఆ సిచ్యువేషన్లో అదెందుకు చచ్చిపోయింది, ఆ దరిద్రుణ్ణి చంపేసినా పోయేది ఆ తల్లిని అని బూతు మాటలు తిట్టింది. ఇదెందుకు చచ్చిపోవాలా, ఇదేం తప్పు చేసింది, అయినా ఆ దరిద్రపు తల్లిని ఇంట్లో నుంచి మెడపట్టి గెంటి వేయక ఆ దరిద్రుడికి బుద్ధి చెప్పుకోవాలి కానీ ఇది చచ్చిపోవటం ఏమిటి? మరి ఇంత పిరికిగా ఉంటే ఇక వాళ్ళకి అడ్డేముంది, అదుపేముంది, దీని పిల్లలు ఏమవ్వాలి? అయినా అటువంటి వారిని బయటపెట్టి కడిగేసి మీరు చేస్తుంది తప్పు అని నిలదీయాలి అని ప్రమీల ఉడికిపోతూ తన మనసులో, శరత్ తండ్రి రత్నం, మరి నేనెందుకు నిలదీయలేదు, నేనంటే అది నా సంసారం కాదు అని అనుకున్నా, మరి నందన జీవితం కదా అలా ఎలా అని ఏమీ అర్థం కాక జుట్టు పీక్కుంటుంది ప్రమీల. సుధ, అదేదో నిన్న మొన్న జరిగింది కాదే పిచ్చిదానా, ఈ సంఘటన 2 సంవత్సరాల క్రితం జరిగింది. దాని భర్తని మార్చుకోవటానికి అది చాలా ప్రయత్నించింది, తల్లిని నిలదీసింది కూడా అని సుధ బాధపడుతూ అంటుంటే ప్రమీల, మరి ఇంకేంటి, దీని సంసారం ఇది చూసుకుంటే అయిపోయేదానికి ఇదెందుకు చచ్చిపోవటం అన్నది. సుధా నవ్వుతూ అప్పటి నుంచి ఏం జరిగిందో చెబుతూ విను అప్పటి నుంచి ఏం జరిగిందో చెబుతా విను అంటూ నందన అక్కడ కుప్పకూలి గోడకి ఆనుకొని కూర్చుంటే నందు, ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అత్తా? దానికైతే ఏమీ తెలియదు, అది కేవలం మా అమ్మ నాన్నని చూసుకోకుండా నువ్వు ఇంట్లో ఉన్నావు అనే మాత్రమే కానీ మనిద్దరికీ ఇలా బంధం ఉందని దానికి తెలియదు. ఇప్పుడు అది అక్కడికి పొమ్మన్నా వచ్చిన నష్టమేముంది? టూర్స్ అని చెప్పి నీ దగ్గరికేగా వచ్చేది. నా జాబ్ కూడా అలా కలిసి వచ్చింది, అది కూడా తమరు చూపించిందే కదా, ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి అని నందన ఏ రోజు అసలు నేను ఎటెళ్తున్నాను అని ఆలోచించలేదు. అది నన్ను పెళ్లి చేసుకున్నాక పుట్టింటికి వెళ్ళటం తెలియదు. ఎప్పుడు నువ్వే వచ్చిపోతున్నావు కాబట్టి అది ఆ ఊరిలో అడుగు పెట్టలేదు. మనిద్దరం ప్లాన్ చేసుకుని నడిపిస్తున్నాం కదా, ఇంకా ఎందుకు ఆవేశపడతావు నువ్వు అని అంటుంటే నందన తల్లి, ఏమో నందు, అప్పుడు నువ్వు వారానికి 1-2 రోజులు వచ్చినా ఏమనిపించలేదు. కానీ ఇక్కడికి వచ్చాక అది పిల్లలు కాలేజీకి వెళ్ళాక నీతో చాలా ఆనందంగా ఉంటున్నా. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే నువ్వు టూర్స్ అని చెప్పి వస్తావు, కానీ నేనే వదిలి ఉండలేకపోతున్నా అని బాధగా నందుని కౌగిలించుకొని చెబుతుంటే నందు ఆమెను ఓదార్స్తూ, నువ్వు నా జీవితానికి చాలా చేశావు. పెద్దలు కుదిరించిన పెళ్ళి అంటూ నీ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశావు. నీ కూతురుతో బంధం ఏర్పడాక నీతో బంధం తప్పు అని మనసుకు అనిపిస్తున్నా నువ్వు నా కోసం చేస్తుంది ప్రతిదీ నిన్ను వదులుకోలేక రేపు నందనకు తెలిస్తే ఎలా ఉంటుందో అని భయంగా ఉంటుంది. అందుకే నందనని నొప్పించటం లేదు, నిన్ను నొప్పించటం లేదు. కొన్ని రోజులు నందన చెప్పినట్టు విను, దానిని నొప్పించలేను నేను అన్నాడు. నందన తల్లి, దాన్నైతే నొప్పించలేవు. దానికంటే ముందు నీ జీవితంలో ఉన్న నన్ను, నా జీవితాన్ని, నా బిడ్డని, నా సంపదని మొత్తం నీకు ఇచ్చేశాను కదా. మరి నా జీవితంలో కూడా నువ్వు తప్ప వేరే ఎవరు లేరు. నన్ను ఎప్పుడైనా అలా ఆలోచించావా అని అంటుంటే నందు, నువ్వు అలా అనుకున్నప్పుడు నీ కూతుర్ని నాకు పెళ్లి చేయకుండా ఉండాల్సింది. తనకి వేరే పెళ్లి చేసి అప్పుడు అడిగి ఉంటే బాగుండేది. నువ్వే కదా నీ కూతుర్ని పెళ్లి చేసుకోమని గోల చేసింది అంటుంటే నందన తల్లి, ఏమో నందు, వేరే పెళ్లి చేస్తే దాన్ని పొద్దస్తమానం ఏదో ఒకటి అంటారు. నువ్వైతే అన్నీ నీకు తెలుసు, దానికి ప్రేమగా చూసుకుంటావు అనుకున్నా. అందుకే అంత చదువుకున్న దానికి చాలా గొప్ప సంబంధాలు వస్తున్నా కానీ జీవితాంతం నాది ఏదైనా బయటపడితే దాన్ని చిత్రహింసలు చేస్తారు అన్న ఆలోచనతో నీకైతే అన్నీ తెలుసు, నువ్వు దానిని బాధ పెట్టవు అనుకున్నా. మీరిద్దరు బాగానే ఉంటున్నారు, నేను నీతో బాగానే ఉంటున్నా, అంతా బాగానే ఉంది. సమాజం వేలెత్తి చూపించకుండా జాగ్రత్తగానే ఉంటున్నాము. కానీ నా మనసే నా మాట వినటం లేదు అని బాధపడుతుంటే నందు ఆమెను ఓదార్స్తూ, నేను నందనకి చెప్తాలే, నిన్ను ఎటు పంపించకు, ఇక్కడే ఉంచమని. నువ్వు ఇక్కడే ఉంటే నాకు హ్యాపీయే కదా అని అంటుంటే నందన తల్లి, నీకు హ్యాపీ నాకు హ్యాపీ, ఆ పిచ్చి దానికి కూడా ఏమీ అర్థం కావటం లేదు. టూర్ అని బయటికి వెళ్తున్నాడు అనుకుంటుంది. నేను ఇక్కడ ఉన్న దగ్గర నుంచి టూర్స్కు వెళ్ళటం లేదు, చక్కగా ఇంట్లో ఉంటున్నాడు అన్న ఆలోచన రావటం లేదు అంటే నందు, అది అలా ఆలోచిస్తే ఇద్దరము దొరికిపోతాము.
అది ఇప్పటి వరకు నిన్ను నన్ను చెడ్డగా ఎప్పుడూ ఆలోచించలేదు. నేనే దానికి ఏదో ఒకటి చెప్తాలే. అది కాలేజీకి పోకుండా ఇంట్లో ఉంటేనే టూర్స్ అని చెప్పి అర్ధరాత్రి నీ దగ్గరికి రావటానికి నాకు సెట్ అవ్వటం లేదు. దాని కాలేజీలు ఓపెన్ అయ్యే వరకు కాస్త ఓపికగా ఉండండి అంటే నందన తల్లి ఎదురుగా కనిపిస్తుంటే ఓపికగా ఎలా ఉండి చావాలి, అయినా ఉంటాలే, నన్ను పంపించకుండా దానికి ఏదో ఒక సమాధానం చెప్తే అది కాలేజీకి పోయాకైనా కానీ సంతోషంగా ఉంటాము కదా అని అలిగి ముఖం మార్చింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.